బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు పాల్గొన్న విషయం తెలిసిందే. సాలూరు మున్సిపాలిటీ పరిధిలో నెల రోజుల నుంచి శిక్షణ పొందిన అనుభవజ్ఞులతో యోగా కార్యక్రమాలపై అవగాహన కల్పించి నేడు యోగా దినోత్సవం చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. యోగా ప్రతిరోజు దినచర్యలో భాగం కావాలని, ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మున్సిపల్ కమిషనర్ జయరాం కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రపంచ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదే రకంగా గౌరవ మంత్రివర్యులు వారి తాలూకా ఆదేశానుసారం సాలూరు పురపాలక సంఘంలో నూట ముప్పై రెండు వెన్యూస్లో ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఈ మున్సిపాలిటీ పరిధిలో మనం ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నూట ముప్పై రెండు వెన్యూస్లో అంటే మన పట్టణంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాలు, పద్నాలుగు సచివాలయాల్లో ఈ యొక్క నూట ముప్పై రెండు వెన్యూస్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి సంబంధించి గడిచిన నెల రోజుల నుంచి కూడా ప్రజల్లో చైతన్యం కలిగించడంతో పాటు యోగా పట్ల అవగాహన సదస్సును, అదే రకంగా ప్రతిరోజు కూడా ఒక ట్రైనర్స్, బాగా ట్రైనింగ్ పొందినటువంటి వెల్ ట్రైనర్స్ ద్వారా ఈ యొక్క యోగా మీద శిక్షణ తారీఖునివ్వడం, తద్వారా ప్రజల పట్ల యోగా పట్ల అవగాహన కల్పించడం ఈ నెల రోజుల పాటు చేస్తూ ఈరోజు ఈ పదకొండు అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మన విశాఖపట్నంలో వారు యోగా కార్యక్రమం నిర్వహిస్తే, గౌరవ కలెక్టర్ గారు, మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంజయ్ సంజయరాణి గారు వారి యొక్క ఆదేశానుసారం మా మున్సిపల్ పరిధిలో మన మున్సిపల్ చైర్మన్ గారి డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు యోగా మరీ ముఖ్యంగా ఈరోజు విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి వర్యులు వారు ఇచ్చినటువంటి ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రజలందరికీ తిలకించే విధంగా ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల పాటు ఈ యొక్క వన్ అవర్ పాటు యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. యోగా అనేది ప్రజల యొక్క జీవనశైలిలో ఒక భాగం కావాలి. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే వారి వారి శరీరం వారి సహకరించాలంటే యోగా అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. కాబట్టి ఈ యొక్క ప్రపంచ పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని చాలా ఘనంగా మనం ఈరోజు మన సాలూరు మున్సిపాలిటీ పరిధిలో కార్యక్రమాన్ని నిర్వహించాం. దీనికి సహకరించినటువంటి ప్రత్యేకంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు మరియు వివిధ స్వచ్ఛంద సంస్థలకు, అదే రకంగా మెప్మా స్వయం సహాయ సంఘ సిబ్బందికి, మా మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకునే విధంగా మాకు ఆదేశాలు ఇచ్చినటువంటి గౌరవ కలెక్టర్ గారికి.